ఎలా ఉందండి సీజన్ ఎలా?
బాగుంది, టఫ్ గా నడుస్తుంది.
ఆ!
ఇప్పుడు కళ్యాణ్ విన్నర్ అని మేము అనుకుంటున్నాం.
ఓకే. ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు కదా!
కళ్యాణ్, ఇమానియల్.
ఎలా అనిపిస్తుంది? హ్మ్. ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు కదా! కళ్యాణ్ ఎలా అనిపిస్తుంది?
ఆ కళ్యాణి కళ్యాణ్ మాకు చాలా హ్యాపీగా ఉంది. కళ్యాణ్ మంచిగా ఆడతాడు, కళ్యాణే ఫస్ట్ వస్తాడని మేము అనుకుంటున్నాం.
ఆ!
టాప్ ఫైవ్ లో ఉంటాడు.
కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ గా వచ్చి ఇక్కడ వరకు వచ్చాడు కదా! ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా మంచిగా ఆడుతున్నాడు, అందరికీ హ్యాపీగా ఉంది. ఒక మధ్య తరగతి కుటుంబంలోకి వెళ్ళి వచ్చి మంచిగా పేరు తెచ్చుకుంటా మంచిగా ఆడుతుంది కాబట్టి అందరికి ఆ వచ్చిండు.
హ్మ్. హ్మ్. అంటే ఆర్మీలో చేసేవాడు కదా! అది కూడా వదిలేసి ఇక్కడికి వచ్చాడు కదా! ఎలా అనిపిస్తుంది?
అవును, అందరికి హ్యాపీగా ఉంది.
ఎలా? హ్మ్.
మంచిగా ఆడుతుండు, గేమ్స్ కూడా మంచిగా ఆడుతున్నాడు, అన్నిట్లలో నెంబర్ వన్ చాయిస్ నిలబడుతున్నాడు కాబట్టి మంచిగా ఆడుతున్నాడు కళ్యాణ్.
హ్మ్. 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 తనుజ వీళ్ళిద్దరి బాండింగ్ ఎలా అనిపిస్తుంది మీకు?
తనుజ అంటే ఫ్రెండ్స్, మనం అట్లా అర్థం చేసుకునేది లేదు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, జస్ట్ ఫ్రెండ్స్ అని అనుకుంటున్నాం.
ఆ! ఆ! ఓకే. తనుజ గేమ్ ఎలా ఉంటది మరి?
తనుజ కూడా బాగానే ఆడుతుంది, తనుజ కూడా మంచిగానే ఆడుతుంది.
బానే ఆడుతుందా? హ్మ్. హ్మ్.
భరణి, ఇమానియల్ వాళ్ళు కూడా మంచిగానే ఆడుతున్నారు.
హ్మ్. ఓకే. ప్రతిసారి జెంట్సే వి విన్నర్ అవుతున్నారు కదా! ఈసారి ఏమన్నా లేడీ విన్నర్ ఎవరన్నా అయ్యే ఛాన్స్?
లేదు, ఈసారి కూడా కళ్యాణి అని నెంబర్ వన్ కళ్యాణ్.
హ్మ్. ఎందుకు లేడీస్ లేడీస్‌కి సపోర్ట్ చేయరా?
Emmanuel సెకండ్ సెకండ్ టాప్ లో ఉంటాడని మేము అందరం అనుకుంటున్నాం.
ఇమాన్యుయలా?
ఇమానియల్ ఎందుకంటే ఇమానియల్ కూడా మంచిగా అన్నిటికీ ఆన్సరింగ్ ఇస్తాడు, గేములు కూడా మంచిగా ఆడుతున్నాడు కాబట్టి ఇమానియల్ సెకండ్ అవుతాడని మేము అనుకుంటున్నాం.
ఇమాన్యుయల్ ఎందుకు సెకండ్ అనుకుంటున్నారు? హ్మ్. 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 అంటే కొంతమంది ఇమాన్యుయల్‌ని కన్నింగ్ గేమ్ అంటారు కదా! అంటే సరే లేదా?
లేదు, మంచిగా ఆడుతున్నాడు, అంతా కరెక్ట్ గా ఆడుతున్నాడు.
హ్మ్.
ఆయన ఎక్కడో చిన్న స్కూల్లో కూడా చదివి మ్యాథ్స్ కూడా మొన్న చేసిన గేమ్ లో మంచిగా అన్నిటికీ మ్యాథ్స్ కూడా మంచిగా ఆన్సర్ ఇచ్చిండు అందరికంటే కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే ఆయన సెకండ్ వస్తాడని మేము అందరం అనుకుంటున్నాం
స్టార్టింగ్‌లో చూస్తే ఇమాన్యుయలే విన్నర్ అని అనుకునేవాళ్ళు.
అనుకున్నాం కానీ ఇప్పుడు లేదు కదా.
ఎందుకు రీ రీజన్ ఏంటి?
ఎందుకంటే గేమ్ బట్టి అది ఫస్ట్ అనేది రిజల్ట్ వస్తుంటది కదా అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఈ మధ్య గేము ఆహ్, పవన్ బాగా ఆడుతున్నాడు అనిపించిందా మీకు?
పవన్ లేదు,
పవన్ కళ్యాణ్. డిమా అదే ఆర్మీ పవన్ కళ్యాణ్.
ఆ అది ఆ ఆయన ఆయనే ఫస్ట్ వస్తాడు కళ్యాణ్, ఆయనే మేము వస్తాడని మేము అందరం అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఓటింగ్ కూడా ఆయనకే ఇస్తున్నాం.
టాప్ ఫైవ్ ఎవరు మీ దృష్టిలో?
అదే Kalyani
ఆ! One to five order.
One two five అంటే
ఫస్ట్ ఎవరు? సెకండ్ ఎవరు?
ఫస్ట్ ఎవరు, సెకండ్?
అదే ఇమానియల్ సెకండ్ అని అంటున్నాము, third Tanuja,
Third third. హ్మ్. Fourth?
fourth Bharani,
Next five.
five అంటే ఇక అది Pawan, Demon Pawan.
Okay. Ritu Chowdary elimination అయింది కదా! ఫెయిరా?
ఆ
అన్‌ఫెయిర్ అనిపించిందా మీకు?
ఏమో ఇప్పుడు నాకు మేము చూడలే ముందు ఆమెది, ఈ రోజు చూసుకుంటే అయిపోయిందా?
ఆ! అంటే ఎలిమినేషన్ అయిపోయింది కదా! కరెక్టే అంటారా? ఆ!
కరెక్టే రీతు, ఎందుకంటే మ్యాథ్స్ మొన్న ఇచ్చిన సబ్జెక్ట్ లో ఆమె ఏం చెప్పలేకపోయింది, అందుకే ఆమె ఎలిమినేషన్ అవుతుందని మేము అనుకుంటున్నాం.
హ్మ్. ఓకే. డిమాన్ పవన్, రీతు చౌదరి బాండింగ్ ఎలా అనిపించింది మీకు ఇన్ని వారాల్లో?
ఇక వాళ్ళు ఫ్రెండ్స్ అనే మేము కూడా అనుకుంటాం, ఏం చెప్పలేం కదా మనం, అట్లా చెప్పలేం.
ఆ! అంటే మీరు చూసేంత వరకు ఎలా అనిపిస్తది ఆళ్ళు?
చూసేంత వరకైనా ఫ్రెండ్స్ అనే అనుకోవాలి, ఏమి వాళ్ళకి మనం చెప్పలేం కదా, అలాంటి విషయం మనం ఏం చెప్పలేం.
హ్మ్. నా నాగార్జున గారి హోస్టింగ్ ఎలా ఉంది?
ఓకే మేడం.
నాగార్జున గారిది బాగుంది, ఆయన చెప్పే కామెడీ అవన్నీ కూడా మంచిగా యాక్టింగ్ మంచిగా ఉంది.
హ్మ్. హ్మ్. అంటే అందరిని మీరు అనుకున్న క్వెషన్స్ అన్ని నాగార్జున గారు అడుగుతున్నారా కంటెస్టెంట్స్?
ఆ అడుగుతున్నారు అడుగుతున్నారు, అన్ని అడుగుతున్నారు, అన్ని మంచిగా చేస్తున్నారు. బాగుంది బిగ్ బాస్. ఇంకా కళ్యాణ్ అయితే టాప్ వన్ అంతే.
విన్నరా? ఓటు వేస్తున్నారా మరి?
ఆ వేస్తున్నాం మేము, తనుజకి వేస్తాం, కళ్యాణ్కి వేస్తాం.
ఆ,
మాకు ఆ రోజు ఏ గేమ్ మాకు నచ్చి వాళ్ళు మంచిగా నచ్చినట్టు ఆడతారో తనుజ కళ్యాణ్ వాళ్ళిద్దరికే వేస్తాం మేము ఓటు.
ఆ, thank you.